Everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో వచ్చేసి రామ్ గోపాల్ వర్మ కోసం అయితే చేస్తున్నా. రామ్ గోపాల్ వర్మ గురించి చేయడానికి రీజన్ ఏంటని చెప్పేసి అంటే, రామ్ గోపాల్ వర్మ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక పార్టీకి అమ్ముడుపోయి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రామ్ గోపాల్ వర్మ ఎప్పుడు ఏ ట్విట్టర్లో ఏ పోస్ట్ చేసిండు, ఏ మీడియా ముందు ఏం మాట్లాడిండు, ఇవన్నీ కనుక క్యాల్కులేషన్ చేసుకుంటే మాత్రం అదొక పెద్ద ఒక యాభై కేసులు అయ్యేటట్టు అంత కేసులు లిస్ట్ ఉంది అది రామ్ గోపాల్ వర్మ పైన. ఎందుకు రామ్ గోపాల్ వర్మ పైన అని చెప్పేసి అంటే, రామ్ గోపాల్ వర్మ అనేటోడు లక్ష్మీస్ ఎన్టీఆర్ అంటే చంద్రబాబు నాయుడుకి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఏ అవకాశాన్ని కూడా వదులుకోకుండా ప్రవర్తించాడు రామ్ గోపాల్ వర్మ. చంద్రబాబు నాయుడిని బ్లేమ్ చేయడానికి, చంద్రబాబు నాయుడు గారిని బ్యాడ్ చేయడానికి, లోకేష్ని కించపరచడానికి, పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేయడానికి ఎక్కడెక్కడ ఏ చిన్న అవకాశం ఉన్నా సరే కూడా ప్రతి ఒక్క అవకాశాన్ని అతను ఏదో పెద్ద క్రియేటివిటీ అంటారని చెప్పి ఆ క్రియేటివిటీని ఎవడు పట్టించుకోలేదు. ఓకే, అది different story. But Ram Gopal Varma మాత్రం నా సినిమాలతోనే ప్రజల మైండ్ సెట్ని మార్చి జగన్కి ఉపయోగపడేలా చేస్తానని చెప్పి డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డితోనే పోయి మాట్లాడుకొని చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేక వ్యతిరేకంగా తీసిన సినిమాలన్నీ ఆ వాటర్ ఫ్లాప్ అయినాయి. బట్ రామ్ గోపాల్ వర్మ ఆ సినిమాలలో వాళ్ళని చూపించే విధానం కావచ్చు, వాళ్ళని కించపరిచే విధానం కావచ్చు, వీటన్నిటిపైన ఇప్పుడు కేసులు అయితే వేయడం జరిగింది. గవర్నమెంట్ మారింది, ఈయన ఒక పార్టీకి అమ్ముడుపోయి, ఒక పార్టీ ఇచ్చే డబ్బులు అమ్ముడుపోయి రామ్ గోపాల్ వర్మ చేసిన ప్రతి ఒక్కటి కూడా రామ్ గోపాల్ వర్మ అభిమానులు కూడా ఎవడు యాక్సెప్ట్ చేయడు. రామ్ గోపాల్ వర్మకు ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఆ ఫ్యాన్ బేస్ దేనికి ఉంది? రామ్ గోపాల్ వర్మ మంచి సినిమాలు తీస్తే రామ్ గోపాల్ వర్మ తీసే సినిమాలను ఎంజాయ్ చేయడానికి తప్ప ఒక పార్టీకి అమ్ముడుపోయి ఒక నాయకుడిని చెడు చేసి ఒక జగన్మోహన్ రెడ్డిని హీరో చేసి రామ్ గోపాల్ వర్మ చూపిస్తే చూడడానికి ఎవడు సిద్ధంగా లేడు. ఆ సినిమాలు నడవలేవు, సినిమాలు ఫ్లాప్ అయినాయి కాబట్టి okay, that is okay. But ఆ రామ్ గోపాల్ వర్మ తీసుకునే డిసిజన్ కానీ చూపించే విధానానికి అయితే మాత్రం దగ్గర దగ్గర ఒక ముప్పై కేసుల వరకు అయితే ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ పెట్టడం జరిగింది. ఆ కేసుల ద్వారాగా ఏదైతే రామ్ గో రామ్ గోపాల్ వర్మకు నోటీసులు ఇచ్చారో ఆ నోటీసులను కూడా లెక్క చేయకుండా తప్పించుకుని తిరుగుతుంది. ఇప్పుడు దొంగడు తిరిగినట్టు ఇప్పుడు పోలీసులు కేసు పెట్టారు. కేసు పెట్టినప్పుడు వీడు ఒక ఫిల్మ్ డైరెక్టర్ అని చెప్పేసి ఈయన పిలిచి, అరే బాబు ఇట్లా కేసు ఉంది రారా నాయన అని చెప్పి వీడి కేసుకు పోయి వీడు చేసిన తప్పేందో లేకపోతే ఎందుకు చేయాల్సి వచ్చిందో ఏదో జస్టిఫికేషన్ ఇప్పించుకో ఇచ్చుకో ఇయ్యాలి కదా. వీడు వీడు పెద్ద పీకుడు లేక ట్విట్టర్లో అడ్డమైన పోస్టులన్నీ పెట్టి చంద్రబాబు నాయుడు గారివి, పవన్ కళ్యాణ్ గారివి, లోకేష్ ఫో ఫోటోలన్నీ ఎడిటింగ్లు చేసి వీడు ట్విట్టర్లో వేసినప్పుడు అంత ధైర్యం చేసినాడు. ఇప్పుడు కూడా అంతే ధైర్యంగా పోయి చెప్పాలి కదా, ఏంద ఏందండి ఎందుకు చేయాల్సి వచ్చింది ఏందని చెప్పి. అవేవీ చెప్పకుండా పోలీసులు కనిపించకుండా దొంగతనంగా తిరుగుతుండు. ఈరోజు పోలీసులు వాళ్ళ ఇంటికి వచ్చారు. ఇవాళ ఒంగోలు నుంచి ఒంగోలు ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉందో చక్కగా హైదరాబాద్లో ఉన్న రామ్ గోపాల్ వర్మ ఇంటికి వచ్చారు. ఎందుకు విచారణ కాలేదని చెప్పేసి అడగ అడగడానికైతే ట్రై చేశారు. అప్పుడు కూడా రామ్ గోపాల్ వర్మ ఒక పిరికి వాళ్ళగా, ఒక ఐటమ్ కానీ లేక చేతగానం లేక ఇంట్లో దాగుని లేడని చెప్పించిండు వాళ్ళతోని.
ఇంత పిరికిన కొడుకులు మీకెందుకురా రాజకీయాలు, మీకెందుకురా రాజకీయ పోస్టులు? నువ్వు ఫిల్మ్ డైరెక్టర్, మంచి ఫిల్మ్ చేసుకొని నీ దగ్గర దమ్ముంటే, టాలెంట్ ఉంటే ప పబ్లిక్ని ఎంటర్టైన్ చేయి. పబ్లిక్ అందరి సినిమాలు చూసినట్టు నీ సినిమాలు చూస్తారు, నిన్ను కూడా నీకు ఫ్యాన్ బేస్ ఉంటుంది, నిన్ను ఇష్టపడతారు. అంతే తప్ప డబ్బు కోసం నీకు ఇప్పుడు సినిమాలు తీసే క్రియేటివిటీ లే క్రియేటివిటీ లేదని చెప్పి డబ్బు కోసం అడ్డమైన చిల్లర పనులు చేసి అడ్డమైనకి ఊడిగం చేసి ఇప్పుడు కేసులు ఇరికి పిరుకొనలేక పారిపోతావేంద్రా మరి? ఉరుకుడెందుకురా మరి? నీకంత దమ్ముంటే నువ్వు ఇప్పుడు కూడా వచ్చి చూపి, నువ్వేందో నీ తడకేందో చూపి పోలీసు వాళ్ళకి. నువ్వు అప్పుడు ఎందుకు పోస్టులు వేసినావో, ఎవడేపించిండో, లేకపోతే నువ్వే ధైర్యవంతుడివా, నువ్వు పెద్ద ధైర్యవంతుడు పీకుడు అని చెప్పి రుబాబులు ఇస్తావు కదా, అది చూపి మరి పోలీస్ డిపా. ఇప్పుడు పోలీసులు పోయి అదే చెప్పు మరి. దాక్కుంటాం ఎందుకురా? ఏడుగంటాడు మూలల మూలల సందుల సందుల ఏదో ఎలక పొక్కలకు పోయినట్టు దాక్కునే అవసరం ఏముంది? పోలీసులు ఇంటికి వచ్చినప్పుడు రుబాబుగా మాట్లాడేది ఉండే వాళ్ళతోని. నువ్వు ఇప్పుడు పీకే సినిమాలు అయితే ఏం లేవు, నువ్వు ఇరగబడిచి నువ్వు ఇప్పుడు హిట్లు ఇచ్చే సినిమాలు అయితే నీకు సినిమా ఛాన్స్ కూడా నీకు ఎవడు ఇస్తలేడు నీకు. ఆడిడ పోయి ఇంటర్ చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటున్నావు అంతే. ఆయన దానికి నువ్వు పీకే పని ఏముంది? నువ్వు ఇంటర్వ్యూ నువ్వు అటెండ్ కావాలి కదా విచారానికి. ఎందుకు అటెండ్ విచారణకి అటెండ్ అయితే లేవు నువ్వు? నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి జగన్మోహన్ రెడ్డికి స్టోరీని రెడీ చేసినావు, పవన్ కళ్యాణ్ ఎట్లా చూపిస్తున్నా, చంద్రబాబు నాయుడు గారిని ఎట్లా చూపిస్తున్నా, జగన్మోహన్ రెడ్డిని ఫుల్గా ఖుషి చేసినావు. జగన్మోహన్ రెడ్డి ఖుషి అని కానీ ఆంధ్రాలో పబ్లిక్ ఖుషి కాలే నీ సినిమాలు చూసి. వాళ్ళు తెలివైన వాళ్ళు కాబట్టి ఈయన నువ్వు అమ్ముడిపోయినావు అని చెప్పేసి వాళ్ళకి అర్థమయ్యే ఎవడో నీ సినిమాలు పట్టించుకోలే. నీ నీ ప్రొడ్యూసర్ ఆగమైండు, నువ్వు ఆగమైనవు, అందరూ ఆగమయ్యారా నాయన. ఏమి ఆ సినిమాలు ఏందో, నువ్వేందో, నీ కథ ఏందో. నువ్వు ఒక డూప్లికేట్ జగన్మోహన్ రెడ్డిని తయారు చేసి జగన్మోహన్ రెడ్డిని ఇమిటేట్ చే ఇమిటేట్ చేసి ఆ క్యారెక్టర్లు పెట్టినంత మాత్రాన ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అంటే తెలియకుండా ఉన్నాడు ఆంధ్రాలో. అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి ఏంది, జగన్మోహన్ రెడ్డి రియాలిటీ ఏంది అందరికీ తెలుసు. నువ్వు కొత్తగా చూపిస్తే చూసినమ్మా నీకు పిచ్చోళ్ళారా పబ్లిక్? ఎవడు పిచ్చోడు కాదు. నువ్వు మన్ నువ్వు కనుక ఒక ఫిల్మ్ డైరెక్టర్గా ఫిల్మే చేస్తే ఈరోజు నీకు మర్యాదగా మాట్లాడుతుండే, నిన్ను అరే తూరే అనే పరిస్థితి కూడా రాకపోతుండే. నువ్వు ఇష్టానుసారంగా పోస్టులు వేసి నువ్వు ఇష్టానుసారంగా నీకు నచ్చినట్టు నువ్వు అంతా ఇది చేస్తే నువ్వు నీకెందుకు మర్యాద ఇవ్వాలి ఎవడన్నా సరే కూడా? నువ్వు అవతలను మర్యాద ఇస్తే నీకు యువతలను మర్యాద ఇస్తాడు. నువ్వెందుకు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అంత తక్కువ చేసి చూపించినావు, లోకేష్ని? నీకు అంత ఇదే ఉంటే నువ్వు ఇప్పుడు ఇది చేసేది ఉండే. పోలీసు విచారణ సహా విచారణకు హాజరైతే అరెస్టు చేసే విషయంలో ఆలోచిస్తు ఆలోచిస్తున్నానేమో, పోలీసులతో గేమ్స్ ఆడటం ఆడటంతో అరెస్టుకు దగ్గరయ్యారు. నువ్వు నీకు ఏదైతే టైం లైన్ ఇచ్చారో టైం లైన్ ప్రకారం పోయి నాకు ఇగో ఈ పని వల్ల నేను విచారణ కాలేదు, బట్ ఈ ఈ టైంలో విచారణ అయితే అని చెప్పి వాళ్ళకి జస్టిఫికేషన్ ఇస్తే అయిపోతుండే. నువ్వు పోలీసులతోనే తప్పించుకుని తిరిగితే ఊరుకుంటారా? ఇంకా రెండు మూడు కేసులు ఎక్కువైతాయి నీ మీద. నువ్వు, పోసాని కృష్ణమురళి, ఆలి, ఈ శ్యామల మీరందరూ కేవలం డబ్బుకి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి చేసే ఎంగులు మెతుకులకు అలవాటు పడి మీరు చేసిన దారుణాలు ఇవన్నీ. ఇప్పటికీ ఆ శ్యామల అయితే అసలు ఆ శ్యామల గతిముఖి లేదు, ఆయన కూడా పట్టించుకోవడం పట్టించుకోడు ఆమెను. ఆమె కూడా వచ్చి ఇలా రాజకీయాల గురించి మాట్లాడుతుంది, ఆమె చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతుంది, పవన్ కళ్యాణ్ గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది ఆమె.
మీకు ఎంగిలి మెతుకులు కావాలంటే వేరే ఏమైనా పని చేసుకుని అడుక్కుర్రా నాయన. ఇట్లా ఒక పార్టీలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చి పెద్ద పీకేసం పొడి చేస్తామని చెప్పేసి పార్టీ గవర్నమెంట్ మారంగానే పిల్లులు దాక్కున్నట్టు ఎలుకలు దాక్కున్నట్టు మూలలో పోయి దాక్కున్నాడు. ఇది మంచిదేనారా మీకు అసలు? ఆలీ అయితే పార్టీకి రిజైన్ చేసిండు. పోసాని కృష్ణమురళి మొన్న నేను రాజకీయాలకు రానన్నాడు. నువ్వు ఐటమ్ కానీ లెక్క ఏడ దాక్కున్నావు నీకే తెలియదు. మీకెందుకు రా ఈ సెంటోళ్ళకి రాజకీయాలు? మీకు ఇప్పటికన్నా ఈ సెంట్ ఈ సెంట్ చేతగాని వాళ్ళని ఎవరు రాజకీయాలు సీరియస్గా తీసుకోకండి మిత్రులారా. ఎవరైతే కష్టం వచ్చినా నష్టం వచ్చినా అది ఏ పార్టీ కావ ఏ పార్టీ అయినా కానీ, అది వైఎస్ఆర్సీపీయా, టీడీపీయా, కాంగ్రెస్ ఏదన్నా సరే కూడా రాజకీయాల లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్తోనే మాట్లాడే లిమిట్లో ఉంటే ఎవరు వాళ్ళు ఎప్పుడన్నా సరే రాజకీయాలు ఖచ్చితంగా కొనసాగుతారు, సస్టైన్ అవుతారు. అట్లా కాకుండా అమ్ముడిపోయి నోటికి ఏదో వస్తుంది మాట్లాడి అవతలను కించపరిచేటట్టు అడ్డమైన పోస్టులు వేస్తే ఇగ ఇట్లా పిల్లులాగా ఎలుకల్లాగా దాక్కోవాల్సి వస్తుంది. రామ్ గోపాల్ వర్మ అసలు ఒక యూజ్లెస్ ఫెలో. ఖచ్చితంగా యూజ్లెస్ ఫెలోని పో పోలీసులు అరెస్ట్ చేసి ఆయనకి గట్టి శిక్ష పడేటట్టు చూడాలి. ఆడేసే పోస్టులు అట్లున్నాయి కాబట్టి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.